నమస్తే అండి అందరికీ, welcome to VHR Telugu vlogs. ఈ వీడియో వచ్చేసి నేను మిల్లెట్స్ తోటి జావ చేస్తున్నాను. ఇంట్లోనే మనం పిండి కొట్టుకొని జావ, అలాగే మిల్లెట్స్ తోటి దోశ అన్నమాట. ఇది ఎవరికైనా వీడియో అవసరమైతే యూజ్ఫుల్ అనిపిస్తే మాత్రం ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మిల్లెట్స్లలో ఇవాళ అయితే కొర్రలు తీసుకున్నాను. కొర్రలను అయితే ముందుగా నేనైతే క్లీన్ చేసుకుంటున్నాను. అందులో ఏమైనా రాళ్ళున్నా, అలాగే వాటిల్లో కొంచెం ఎక్కువగా ఊదలు ఉంటాయి కదా, అట్లా ఏమైనా ఊదలు ఉన్నా కానీ మొత్తం అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. కొర్రలు మిక్సీ కొట్టుకోవడానికి నేను ఒక మిక్సీ గిన్నె తీసేసుకొని అందులో తడి లేకుండా చెక్ చేసుకుంటున్నాను అనమాట. తడి ఏం లేకుండా చూసుకొని అందులో కొర్రలు వేసేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇది కొర్రలు అనేది తొందరగానే మనకు గ్రైండ్ అయిపోతుంది కాబట్టి నేనైతే పౌడర్ లాగా చేస్తున్నాను. రవ్వలాగా కాకుండా మరీ స్మూత్ పౌడర్ అయితే కాదు, పిండి అయితే అయిపోతుంది అనమాట. చక్కగా చూడండి, కొర్రలు అనేది చిన్నగా ఉంటాయి కదా, చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు, మనం ఇంట్లోనే చేసుకోవచ్చు, బయట ఏం కొట్టించనక్కర్లేదు. నేనైతే కన్నా చాలా జొన్నలు, రాగులు, అలాగే బియ్యం కానీ, అలాగే ఈ మిల్లెట్స్లలో ఎన్ని రకాలైనా సరే నేనైతే ఇంట్లోనే పిండి అయితే కొట్టేసుకుంటాను అనమాట. ఈ సమ్మర్లో ఎక్కువగా అన్ని రకాలు పెట్టుకుంటాము. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకం జావ అనమాట. జావ తాగితే చాలా మంచిది కదా, పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు కాబట్టి సమ్మర్ హాలిడేస్లో చక్కగా ఒక గ్లాసు జావ ఇచ్చేస్తే చక్కగా తాగేస్తారనమాట. ఎందుకంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే మాత్రం టిఫిన్ కావాలి, జావ పెడితే కన్నా మళ్ళీ ఆకలి అవుతుంది కదా అంటారనమాట. అందుకని చెప్పి ఇంట్లో ఉన్నప్పుడైనా మనం ఈ విధంగా జావలు అయితే ఇస్తూ ఉండాలి. ఆ జావలు కూడా పిల్లలకి బోరు కొట్టకుండా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకం జావలు ఇస్తూ ఉంటే వాళ్ళు నాకు వద్దు జావ అనకుండా ఇష్టంగా తాగుతారనమాట. చూడండి, కొర్రలు అయితే నేనైతే పిండి కొట్టేసుకున్నాను. పిండిది కొట్టేసి ఒక గిన్నెలోకి తీసేసుకొని చల్లారిన తర్వాత ఈ విధంగా సీసాలో పెట్టేసుకుంటాను అనమాట. చూడండి, చక్కగా మనకి ఎప్పుడు కావాలంటే ఏ పిండి కావాలంటే ఆ పిండి చేసేసుకోవచ్చు. ఇప్పటికైతే నేను జొన్న పిండి, అలాగే ఇప్పుడు కొర్రల పిండి అనమాట. చూసారా, జొన్న అయితే జావ కోసము రవ్వలాగా కొట్టాను అనమాట. జొన్నలు అనేది తొందరగా పిండి అవుతుంది కానీ బాగుంటుందని చెప్పేసి నేను జొన్నల్ని రవ్వలాగా కొట్టేసుకున్నాను. కొర్రలను అయితే పిండిలాగా కొట్టేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఈ పిండి కాబట్టి మనం ముందు రోజు నైట్ ఏం నానబెట్టనక్కర్లేదు, ఒక 2 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. మార్నింగ్ లేసినా లేదంటే నైట్ కొంచెం లేట్గా పడుకుంటున్నామన్నా కానీ మనము ఒక 2 అవర్స్ లేదంటే 1 అవర్ అయినా చాలు పిండి కాబట్టి. రవ్వ అయితే నైట్ అయితే నానబెట్టేసుకోవచ్చు. పిండి కాబట్టి నేను మార్నింగ్ నానబెట్టేస్తాను. మనం లేస్తూ ఉంటాం కదా ఎలాగో 5, 5:30కి, అప్పుడు నేనైతే పిండినైతే నానబెట్టేస్తాను. ఆ పిండి అనేది మనకి ఎన్ని స్పూన్లు కావాలంటే అన్ని స్పూన్లు, నేనైతే ఒక 4 స్పూన్స్ పిండి వేసాను. కొన్ని వాటర్ వేసేసి నానబెట్టేసాను అనమాట. 2 అవర్స్ కానీ 1 అవర్ తర్వాత కానీ మనకి ఎంత జావ కావాలో అలాగా నేనైతే కానీ ఇక్కడ 4 గ్లాసుల వాటర్ వేస్తున్నాను అనమాట. 4 గ్లాసుల వాటర్ వేసి వాటర్ బాగా ఉడకనివ్వాలి, అంటే వేడవ్వాలన్నమాట. ఉడుకుతేటప్పుడు మనము ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా ఈ పిండిని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని ఇక్కడ ఉండలు లేకోకుండా ఈ ఉడుకుతున్న వాటర్ స్టవ్ వచ్చేసి సిమ్లో పెట్టేసుకొని ఇదంతా మెల్లగా వేసుకుంటూ ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఎక్కడైనా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత అందులో మనకు టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఒక 5 to 10 minutes సిమ్లో అయితే ఒక 5 మినిట్స్ చాలు అనమాట, ఉడికిపోతుంది. చూడండి, చక్కగా ఉడుకుతుంది. ఇక ఇప్పుడు మనము స్టవ్ ఆపేసుకోవచ్చు అనమాట. స్టవ్ ఆపేసుకొని అర్జెంట్ అయితే కనుక మనము ఎక్కడైనా సరే పెట్టేసి ఫ్యాన్ వేస్తే తొందరగా చల్లారిపోతుంది. లేదంటే అలాగే పెట్టి సమ్మర్ కాబట్టి ఆల్మోస్ట్ ఫ్యాన్ వేస్తేనే తొందరగా చల్లారుతుంది అనమాట. అది చల్లారేలోగా మనము పక్కన ఒక గిన్నె తీసుకొని మనకు కావాల్సినంత పెరుగు వేసేసుకొని అందులోనే కొద్దిగా ఉప్పు వేసుకొని మనము వాటర్ వేసేసి చక్కగా పల్చటి మజ్జిగలాగా మనం గిలకొట్టేసుకోవాలన్నమాట. మజ్జిగ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకి ఇది చల్లారిపోయి ఉంటుంది కదా, చల్లారిపోయినప్పుడు చెక్ చేసేసుకొని మనం గిలకొట్టుకున్నాం కదా పెరుగుని పల్చటి మజ్జిగలాగా, ఆ మజ్జిగ ఇందులో వేసుకొని ఎక్కడ మళ్ళీ అందులో కూడా కలుపుకుంటూ ఉండలేకోకుండా చెక్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు. పల్చగా ఉంటుంది కాబట్టి టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఉప్పు కూడా చెక్ చేసుకోండి. ఉప్పు కావాలనిపిస్తే కొంచెం ఉప్పు వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈ విధంగా కలుపుకున్నాను. చక్కగా గ్లాసులో వేసిస్తే తాగేస్తారు. మేమైతే అలాగే తాగేస్తాము. అందులో ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే ఏం వేసుకోము. మా అబ్బాయి కోసం అయితే కనుక ఒక గ్లాసులో వేసిన తర్వాత అందులో కొంచెం ఏదో ఒకటి పౌడర్ అయితే వేస్తాను అనమాట. పల్లీల పొడి కానీ, కరివేపాకు పొడి కానీ, అవిసె గింజల పొడి కానీ వేస్తాను. ఇవాళ అయితే అది కొత్తిమీర పొడి అనమాట. కొత్తిమీర పొడి కొద్దిగా వేస్తున్నాను. అలా వేసి ఇచ్చి స్పూన్తో తిప్పేసి ఇచ్చేస్తే మా అబ్బాయి అయితే ఇష్టంగా తాగేస్తారండి. మినిమం 2 గ్లాసులు అయితే ఖచ్చితంగా తాగేస్తారు పిల్లలు హ్యాపీగా. మార్నింగ్ లేసి వాళ్ళు ఒక 2 గ్లాసులు తాగేసి బయటికి వెళ్ళి చక్కగా ఆడుకొని మళ్ళీ ఇంటికి వచ్చాక కావాలంటే టిఫిన్ పెట్టండి. ఎందుకంటే ఎండలకెళ్ళి పిల్లలు ఆడుకుంటూ ఉంటే నీరసాలు వచ్చేస్తాయి, వడదెబ్బ కూడా తగులుతూ ఉంటుంది కదా. ఈ విధంగా ఇస్తే పిల్లలకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు, చక్కగా తాగేస్తారనమాట. ఇది జావ అనమాట. ఇక వచ్చేసి నేను దోశకు వచ్చేసి కొరలు 2 గ్లాసులు తీసుకుంటున్నాను. 2 గ్లాసుల కొర్రలు వచ్చేసి ఒక గిన్నెలో వేసి ఒకసారి కడిగేసి నానబెట్టేసాను అనమాట. కొర్రలు అనేది కొంచెం ఎక్కువగానే నానాలి. కొర్రలు అనేవి నానబెట్టేసాను. అలాగే ఇంకొక బౌల్ తీసుకొని అందులో ఒక ముప్పావు గ్లాసు మినపప్పు, అలాగే కొన్ని మెంతులు, కొన్ని శనగపప్పు, అలాగే ఒక గ్లాస్ అయితే నేను బార్లీ బియ్యం వేసాను. మీరు చూసారు కదా, బార్లీ బియ్యం అనేది చాలా చాలా మంచిది. సమ్మర్లో కూడా చలువ అన్నమాట బార్లీ బియ్యం అనేది. మనకి ఎప్పుడైనా హెల్త్ బాగాలేదన్నా బార్లీ జావ తాగండి అని చెప్తూ ఉంటారు కదా డాక్టర్లు. బార్లీ అనేది చాలా మంచిదన్నమాట. నేనైతే దోశకు ఇడ్లీకి అయితే ఖచ్చితంగా వేస్తుంటాను. దోశకు అయితే మాత్రం ఒక గ్లాస్ వేస్తాను, ఇడ్లీకి అయితే కొన్ని తగ్గిస్తాను అనమాట, కొన్ని వేస్తాను. ఇవన్నీ పక్కన నానబెట్టేసాను. అలాగే సగ్గుబియ్యం చూసారు కదా, సగ్గుబియ్యం వచ్చేసి పక్కన బౌల్లోకి తీసి పెట్టుకున్నాను. పిండి గ్రైండ్ చేసుకుని ఒక 2 గంటల ముందు సగ్గుబియ్యం నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఏంటంటే మనము చక్కగా సపరేట్ సపరేట్గా నానబెట్టుకుని సపరేట్ సపరేట్గా మిక్సీ కొట్టేసుకుంటే కనుక చక్కగా గ్రైండ్ అయిపోతుంది. ఇప్పుడైతే నేను ఫస్ట్ అయితే కొర్రలు తీసుకొని గ్రైండ్ చేసేసాను. అలాగే ఇంకా సెకండ్ టైం వచ్చేసి మినపప్పు, సగ్గుబియ్యము, బార్లీ రైస్ అన్నీ నానబెట్టాను కదా, అవన్నీ కూడా వేసి గ్రైండ్ చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, కొర్రలు కూడా ఎంత బాగా గ్రైండ్ అయిపోయినాయో. ఇప్పుడు ఇది మినపప్పు, అది కూడా చక్కగా గ్రైండ్ అయిపోయింది. కొర్రలు గ్రైండ్ చేసి ఒక గిన్నెలో వేసేసాం కదా, అందులోనే ఈ మినపప్పుది కూడా గ్రైండ్ చేసేసాం కదా, ఆ పేస్ట్ కూడా అందులో వేసేసి రెండు బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. మనం కొర్రలు అనేది సపరేట్గా గ్రైండ్ చేసాం కదా, అలాగే మినపప్పు, బార్లీ, శనగపప్పు ఇవన్నీ కూడా సపరేట్గా గ్రైండ్ చేసాం కాబట్టి వీటన్నింటిని రెండింటిని చక్కగా బాగా బాగా కలుపుకోవాలి. చూడండి, చక్కగా కలిపితే కొర్రలు అనేది కొంచెం లైట్ గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, కాబట్టి కలర్ ఉందన్నమాట. వేసి మూత పెట్టి కొంచెం చల్లారిన తర్వాత మూత పెట్టేయడమే. నైట్ అంతా అలా ఉంటే మార్నింగ్కి చూడండి చక్కగా పొంగిందనమాట. దోశలు అనేది సగ్గుబియ్యం వేయడం వల్ల దోశలు అనేది చినిగిపోవండి, చక్కగా వస్తాయి, ఎక్కడ కట్టు కావు. అలాగే మెంతులు అనేది హెల్త్ వైజ్ మంచిది, శనగపప్పు అయితే కనుక మంచి స్మెల్, మంచి కలర్ కూడా వస్తాయి, అందుకని చెప్పి వేసాను అనమాట. ఇంక ఇప్పుడు మనకి ఎంత పిండి కావాలంటే అంత పిండి ఒక గిన్నెలోకి తీసుకొని నెక్స్ట్ డే దానికి తగ్గట్టు సాల్ట్ వేసేసుకొని దోశ వేసేసుకోవడమే. ఇప్పుడైతే మా అబ్బాయికి వేస్తున్నాను దోశలు, చిన్న చిన్న దోశలు వేస్తున్నాను అనమాట. స్కూల్కి వెళ్తున్నాడు కదా, అందుకని చెప్పి చిన్న చిన్న దోశలు వేస్తే రెండు తింటాడు. పెద్ద దోశ అయితే అమ్మో నాకు వద్దు అంటాడు అనమాట. అందుకని చెప్పి చిన్న చిన్న దోశలు వేస్తున్నాను. దోశ పెనం అయితే కనుక స్టవ్ మీద పెట్టిన తర్వాత కొంచెం హీట్ వచ్చినాక నేనైతే ఆనియన్తో కానీ, పొటాటోతో కానీ, ఆలుగడ్డతో కానీ, వంకాయతో కానీ వాటర్లో అద్దేసి ఫోర్కు గుచ్చేసి వాటర్లో అద్ది పెనాన్ని అయితే రుద్దుతాను అనమాట. అప్పుడు దోశలు చక్కగా కాలుతాయి. ఇదిగోండి ఇప్పుడు చూడండి దోశ కూడా చక్కగా వచ్చేస్తుంది అనమాట. లైట్గా దోశ మీద లైట్గా ఆయిల్ వేసేసి చక్కగా దోశ చూడండి ఎంత బాగా కాలుతుందో. మెంతులు శనగపప్పు వేయడం వల్ల మంచి కలర్ వస్తుందన్నమాట, మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి దోశ రెండు వైపులా కూడా చక్కగా కాల్చేసుకొని మనము ఏ చట్నీతో అయినా సరే తినచ్చు, మనకు బాగుంటుందన్నమాట. ఏ పప్పుల చట్నీ, పల్లీ చట్నీ, టమాటో చట్నీ, ఏ చట్నీకైనా సరే ఈ దోశలు అయితే చాలా బాగుంటాయి. హెల్త్ వైజ్ కూడా మంచిదే. అంతేకాకుండా పిల్లలకి రోజు ఒకే రకం టిఫిన్లు, ఒకే రకం జావలు ఇవ్వడం కన్నా రోజుకొక డిఫరెంట్ డిఫరెంట్గా మనం ఈ విధంగా చేసి పెడుతూ ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారు, ఆరోగ్యంగా ఉంటాం కదా మనందరం కూడా. అందుకే ఈ వీడియో అన్నమాట. నేను చేసిన జావ కానీ దోశ కానీ మీకు నచ్చితే కన్నా ఒక్కసారి ట్రై చేసి చూడండి. జొన్న జావ కూడా వీడియో అయితే ఉంది, సేమ్ ఇలాగే చేసుకోవచ్చు అన్నమాట. కాకపోతే జొన్న అనేది రవ్వ, ఇది పిండి అనమాట, అంతే డిఫరెంట్, ఇంకేం లేదు. ఒక్కసారి అయితే మీరు జావలు ట్రై చేసి చూడండి, అలాగే దోశలు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.